నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టాటా ఏసీ ఆటో టైర్ పేలి ఇద్దరు మృతి. రాష్ట్ర ప్రయోజనాల కొరకే పొత్తులు, pawan kalyan కీలక వ్యాఖ్యలు. తూరంగి గ్రామంలో వైసీపీకి బిగ్ షాక్, సుమారు 100 మంది వైసీపీని వీడి జనసేనలో జాయిన్. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ శిక్షణ సమావేశంలో మైక్ కోసం కొట్టుకున్న ఇద్దరు మాజీలు. జీసస్ క్రైస్ట్ గెత్సెమనే ప్రార్థన మందిరంలో దేవుని గీతాలు ఆలపించిన సంఘ విశ్వాసులు. జహీరాబాద్ లో 70 కిలోల గంజాయి స్వాధీనం. అధిష్టాన నిర్ణయమే ముద్దు, చిల్లర చేష్టలు వద్దు, సచివ నియోజకవర్గం టీడీపీ పార్టీ నాయకుల పిలుపు. లోకరక్షకుడైన క్రీస్తు పునరుద్ధారమైన పవిత్ర దినం ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపిన శ్రీ కాళహస్తి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. చంద్రబాబుకు శ్రీ కాళహస్తి స్వామివారి విభూతి కుంకుమను అందించిన బొజ్జల సుధీర్ రెడ్డి. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వండి, Shri Pavitra Reddy. Tata Ace auto tyre పేలి ఇద్దరు మృతి చెందిన సంఘటన మద్దికేరలో చోటు చేసుకుంది. గుంతకల్ నుండి మద్దికేరకు వచ్చే మొదటి పెట్రోల్ బంక్ వద్ద ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు మహిళలు స్పాట్లోనే మృతి చెందారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan కీలక కామెంట్స్ చేశారు. వైసీపీ రాక్షస పాలన తరిమి కొట్టడమే ఏకైక లక్ష్యమని, రాష్ట్ర ప్రయోజనాల కొరకే పొత్తుల కోసం తపించానని, రాబోయేది కూటమి ప్రభుత్వమే భారీ మెజార్టీ సీట్లతో గెలవబోతున్నామని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాకుండా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి గెలుపు కోసం కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. జనసేన నాయకులు మాజీ ఎంపీటీసీ పిఎం వర్మ, రూరల్ మండల అధ్యక్షులు కరెడ్ల గోవిందరాజు ఆధ్వర్యంలో రూరల్ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో తూరంగి గ్రామానికి చెందిన సుమారు 100 మంది వైసీపీ వీడి జనసేనలో చేరారు. వారికి నానాజీ జనసేన పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. గద్వాల కేంద్రంలో కేఎస్ ఫంక్షన్ హాల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీల శిక్షణ కార్యక్రమం జడ్పీ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ ఇన్ఛార్జ్ సరిత తిరుపతి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో అలంపూర్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఎస్ఏ సంపత్ కుమార్ అనుచరులు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మాజీ జడ్పీ చైర్మన్ బండారి భాస్కర్ పై దాడి చేశారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ సమావేశంలో సంపత్ కుమార్ మాట్లాడటం కోసం మైక్ చేత పట్టుకుని ఉండగా అదే సమయంలో బండారి భాస్కర్ తనకు మైక్ కావాలని నేను మాట్లాడుతానని పట్టుబట్టాడు. అంతటితో ఆగకుండా బండారి భాస్కర్ సంపత్ కుమార్ ను నువ్వు మాట్లాడటం మొదలు పెడితే ఎవరు వినరని, నిన్ను చూసి ఓట్లు కూడా వేయరని బూతులు మాట్లాడటంతో అక్కడ ఉన్న సంపత్ కుమార్ అనుచరులు బండారి భాస్కర్ పై దాడి చేశారు. ఇది చూసిన ప్రజలు పదవుల కోసం కొట్టుకోవడం ఏమిటి, రాష్ట్ర అభివృద్ధి కోసం కొట్టుకున్న బాగుండని ఎద్దేవా చేశారు. కాకినాడ జిల్లా ఒంటిమామిడి గ్రామంలో ఆదివారం ఎన్టీఆర్ కొత్త కాలనీలో గల జీసస్ క్రైస్ట్ గెత్సెమనే ప్రార్థనా మందిరంలో సంఘ విశ్వాసులు కొంతమంది దేవుని గీతాలు పాడారు. సంఘ కాపరి పి సాల్మన్ రెడ్డి పాస్టర్ సుభాకర్ యేసుక్రీస్తు గురించి బైబిల్ తెరిచి అనేక విషయాలు విశ్వాసులకు వాక్యం సందేశం వివరించారు. అనంతరం భోజన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సంఘ విశ్వాసులు, యూత్ పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Zaheerabad పట్టణంలో శివాలయం వై జంక్షన్ వద్ద కారులు తరలిస్తున్న 70 కిలోల ఎండు గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో గంజాయిని అక్రమ రవాణా చేస్తున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లుగా ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఆదిమూల అభ్యర్థంపై తిరుపతిలో ఆదిమూలం వద్దు, తెలుగుదేశం వద్దని కొంతమంది కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. దీనికి సమాధానంగా శనివారం సాయంత్రం పిచ్చర్ రోడ్డు స్థానిక పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు విలేకరులతో మాట్లాడారు. అధిష్టానం నిర్ణయమే ముద్దు, చిల్లరచేష్టలు వద్దని అసంతృప్త నాయకులకు బదులిచ్చారు. పార్టీలో అధినాయకత్వం నిర్ణయించిన అభ్యర్థి ఆదిమూలం అందరూ ఏకాభిప్రాయంతో ఆమోదించుకోవాలని, అదే సమయంలో బహిరంగ సభలో సాక్షాత్తు అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదిమూలంపైన ఖరారు చేశారని, అలాంటప్పుడు మనం విభేదించడం ధిక్కార స్వరం అవుతుందని తెలిపారు.
రోజులు పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మా అందరి అభిప్రాయాలు రకరకాలుగా ఉన్నాయి. మాకు జేడీఆర్ గారికి సీటు వచ్చింటే బాగుండు అనిపిస్తుంది, ఇంకొక ఆయనకి ఎల్లిన్ గారికి సీటు వస్తే బాగుండు అనిపించింది, ఇంకొక ఆయనకి మాజీ ఎమ్మెల్యే ఆదిత్య గారికి సీటు వస్తే బాగుండు అనిపించింది. పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈక్వేషన్ ఏ రకంగా ఉందో, ఇక్కడ వైసీపీ గెలుస్తుందని అనేక సర్వేల్లో వచ్చింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ గెలవాలంటే ఏం చేయాలని ఒక ఆలోచనతో వాళ్ళు నిర్ణయించి ఆదిమూలం గారిని మనకు అభ్యర్థిగా నిర్ణయించినారు.
లోకరక్షకుడైన క్రీస్తు పునరుద్ధారమైన పవిత్ర దినం ఈస్టర్. ఈ సందర్భంగా శ్రీ కాళహస్తి పట్టణంలోని క్రీస్తు లూథరన్ చర్చ్ నందు క్రైస్తవ సోదరులకు శ్రీ కాళహస్తి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీసీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ కాళహస్తి నుంచి ఎమ్మిగనూరు ప్రజాగళం సభకు వెళ్తున్న నారా చంద్రబాబు నాయుడికి జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తి స్వామివారి విభూది కుంకుమను స్వయంగా బొజ్జల సుధీర్ రెడ్డి నుదుటిపై పెట్టి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. 2024 సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా శ్రీ కాళహస్తి మండలం అకుర్తి పంచాయతీలో జరిగిన ప్రచారంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి అందరూ ఆశీర్వాదాలు ఇవ్వాలని పవిత్రరెడ్డి కోరారు. ఎన్నికలు రానున్న సందర్భంగా 4 సంవత్సరాలు మీకు కనిపించకుండా పోయిన వాళ్ళందరూ నేడు మీ అందరిపై అబద్ధపు ప్రేమను చూపిస్తూ మోసం చేయాలని చూస్తున్నారు. వారిని అసలు నమ్మకండని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. టాటా ఏసీ ఆటో టైర్ పేలి ఇద్దరు మృతి. రాష్ట్ర ప్రయోజనాల కొరకే పొత్తులు, pawan kalyan కీలక వ్యాఖ్యలు. తూరంగి గ్రామంలో వైసీపీకి బిగ్ షాక్, సుమారు 100 మంది వైసీపీని వీడి జనసేనలో జాయిన్. నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ శిక్షణ సమావేశంలో మైక్ కోసం కొట్టుకున్న ఇద్దరు మాజీలు.
జీసస్ క్రైస్ట్ గెత్సెమనే ప్రార్థన మందిరంలో దేవుని గీతాలు ఆలపించిన సంఘ విశ్వాసులు. జహీరాబాద్ లో 70 కిలోల గంజాయి స్వాధీనం. అధిష్టాన నిర్ణయమే ముద్దు, చిల్లర చేష్టలు వద్దు, సచివ నియోజకవర్గం టీడీపీ పార్టీ నాయకుల పిలుపు. లోకరక్షకుడైన క్రీస్తు పునరుద్ధారమని పవిత్ర దినం ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపిన శ్రీ కాళహస్తి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. చంద్రబాబుకు శ్రీ కాళహస్తి స్వామివారి విభూతి కుంకుమను అందించిన బొజ్జల సుధీర్ రెడ్డి. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వండి, శ్రీ పవిత్రారెడ్డి. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.